రేపు మనకు ఆదివారం, అలానే కాకుండా భాను సప్తమి అద్భుతమైన రోజండి. ఇలాంటి రోజు అస్సలు రాదు, దీన్ని మీరు అస్సలు వదులుకోకండి. ఎందుకంటే ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానీ అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా వేప చెట్టు కనబడితే ఇలా చెయ్యండి, గంటలోనే మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటం, ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఏంటంటే ఈ భాను సప్తమి తిథి రోజున మర్చిపోకుండా ఈ విధంగా అయితే చేసేసుకోండి, అద్భుతమైన ఫలితాలను పొందండి. ఈ రోజున ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న పనులు చేసుకున్నా సరేనండి బాగా కలిసి వస్తుందని మనకు వేద పండితులే చెబుతున్నారనమాట. ఈ సప్తమి తిథి ఏంటంటే సామాన్యమైనది కాదండి, చాలా అరుదుగా వస్తుందన్నమాట. ఆ రోజు చేసే పనులు కానీ పరిహారాలకు కానీ అతీత శక్తి ఉంటుందన్నమాట. అందుకే చాలామంది కూడా ఈ రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటారు, కొన్ని పరిహారాలు చేసుకుంటూ ఉంటారు, కొన్ని విధి విధానాలను కూడా పాటిస్తూ ఉంటారనమాట. మనం కూడా ఈ విధంగా పాటించటం వల్ల, అంటే చేసుకోవటం వల్ల, ఆచరించటం వల్ల అయితే శుభ ఫలితాలు అయితే కలుగుతాయన్నమాట. మీరు అంటే ధనం లేక కొట్టుమిట్టాడుతున్నారు, డబ్బు రావటం లేదు, ఎంత కష్టపడ్డా కానీ రూపాయి కూడా పుట్టడం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేస్తే మాత్రం ఖచ్చితంగా అండి మీ సుడి తిరుగుతుంది, మీకైతే అద్భుతం జరుగుతుందన్నమాట. అద్భుత ఫలితాలను అయితే మీరు మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఈ రోజు ఏంటంటే కనుక మన బంగారాన్ని రెట్టింపు చేసుకోవటానికి కూడా అనేక రకాల పరిహారాలను, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తారనమాట. అలా ఒకవేళ మీకు కుదరకపోతే మీరు మీ డబ్బుని రెట్టింపు చేసుకోవటానికి, ధన ద్వారాలను తెరిపించుకోవటానికి, ధనం నాలుగు వైపుల నుంచి కూడా మీ దగ్గరికి ఆకర్షించడానికి కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చు అనమాట. చాలా చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అలా చేసిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఆదివారం కాబట్టి ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయండి. పసుపు నీళ్లు చల్లుకుంటే అవి అన్నీ కూడా వెళ్ళిపోతాయి అనమాట మన ఇంట్లో నుంచి. అలా వెళ్ళిపోవటంతో పాటు ఏంటంటే మనకు మంచి జరుగుతుంది, మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది. కాబట్టి పసుపు నీళ్లను ఖచ్చితంగా చల్లండి. అలా చల్లేసిన తర్వాత మీరు స్నానం చేస్తారు కదా, స్నానం చేసే నీటిలో కూడా చిటికెడు పసుపుని వేసుకుని చేసుకోండి. ఉతికిన వస్త్రాలు ధరించి మీరేంటంటే గనక మీరు ముఖ్యంగా మనకేంటంటే సూర్యుడు కనిపించే దైవం కాబట్టి సూర్య నమస్కారాలు చేయటం, సూర్యుడికి నీళ్లను ఆజ్ఞం ఇవ్వటం, అలానే కాకుండా సూర్యుడికి రకరకాల పదార్థాలు కలిపి నీటిని సమర్పించడం, ఇలా చేసుకుంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుందన్నమాట. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం ఉంటే మాత్రం సకల శుభాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మీరు కుంకుమను కలిపి నీటిని ఆజ్ఞమిస్తే వివాహం జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరగాలంటే పసుపుని కలిపి నీళ్లను ఆజ్ఞమిస్తే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలానే కాకుండా శని దోషాలు పోవాలంటే నల్ల నువ్వులు కలిపి నీళ్ళను ఆజ్ఞమిస్తే శని దోషాలు పోతాయి. ధనం రావాలంటే గనక మీరేంటంటేనండి తులసీ దళాలను వేసి నీటిని ఆజ్ఞమిస్తే మనకు ధనం ఆకర్షిస్తుంది, డబ్బు అనేది వస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆచరిస్తారండి. ఇలానే ఆచరించండి, ఇలానే చేయండి అని కాదు. మీరు ఏమి నీటిలో కలపకపోయినా పర్వాలేదండి. నార్మల్గా ఏంటంటే ఒక చెంబుడు నీటిని సమర్పించుకొని ఓం సూర్యాయ నమః అనుకున్నా సరే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఈ రోజు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైన రోజు అండి. అతీత శక్తులు కలిగి ఉంటాయన్నమాట. ఈ రవి యోగం అనేది ఏంటంటే చాలా అరుదుగా వస్తుందన్నమాట. వచ్చినప్పుడు చాలామంది కూడా ఈరోజు రకరకాల పరిహారాలు చేస్తారు. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే కనుక చెట్లకు కావచ్చు, చెట్ల వేర్లకు కావచ్చు అతీత శక్తి ఉంటుందని ఒక భావన. ఇదేంటంటే మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం అండి. చాలా పాత పరిహారం అండి. దీనివల్ల లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదు. మంచి ఫలితాన్ని మనం చూడగలుగుతాం. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా మనం కలిగించుకోగలుగుతాం. కాబట్టి దగ్గరలో వేప చెట్టు ఉన్నా లేదంటే కనుక మీ చుట్టూ ప్రాంగణంలో ఎక్కడైనా సరేనండి వేప చెట్లు ఉంటూనే ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక మనం చెప్పే విధంగా చేసేసుకోండి. వేప చెట్టుకు నమస్కారం చేసినా, వేప చెట్టుని తాకినా, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినా, వేప చెట్టు దగ్గర కూర్చున్నా, ఈ రోజు ఏంటంటే కనుక వేప చెట్టుని చూసినా సరేనండి మహా అద్భుతం అంటే మహా అద్భుతం అనమాట. వేప చెట్టు కూడా ఒక దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి వేప చెట్టుకు అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. వేప చెట్టు ఏంటంటే కనుక ఒక అంటే గొప్ప వృక్షంగా పరిగణిస్తారండి. చాలా శక్తులు ఇందులో దాగుంటాయన్నమాట. ఈ రవి పుష్య యోగం రోజున ఎవరైతే అంటే ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటారో వాళ్ళకి మాత్రం ఇంకా సుడి తిరిగిపోతుంది. అందుకే చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత చీకటి పడుతూ ఉంటుంది కదా, చీకటి పడే సమయాలలో ఏంటంటే కనుక చాలా చిన్న బెల్లం ముక్క తీసుకోండి, మరీ ఏం పెద్దగా అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్నా కదండి, ఈ గడ్డ బెల్లం కాకుండా చిన్న బెల్లం ఉంది కదా, అంత సైజులో బెల్లం ఉన్నా సరేనండి తీసుకెళ్ళండి. తీసుకొని ఏం చేయండి అంటే కనుక వేప చెట్టు ఉండే ప్రదేశానికి వెళ్ళండి. వేప చెట్టు కనబడగానే ఏంటంటే కనుక నమస్కారం అని చెప్పుకోండి. అలా చెప్పేసుకొని మా అవసరం కోసం మేము ఈ పరిహారం చేసుకుంటున్నాము, ఈ పరిహారం ఎలాగైనా తల్లి మాకు సిద్ధింపబడేలాగా చూడు, ఓ వృక్షమా మాది అంటే మా సమస్యను తీర్చు, మాకంతా కూడా మంచి చేయి అంటే అలానే కాకుండా మాకు అద్భుతాలను సృష్టించు తల్లి, ధనాన్ని రప్పించు, మేము కోటీశ్వరులాగా మారేలాగా చూడమ్మా, నువ్వు తలుచుకుంటే అన్నీ చేయగలుగుతావో వృక్షమా అనేసి ఏంటంటే సంకల్పం చెప్పుకొని ఆ బెల్లాన్ని అక్కడ పెట్టేసి ఏంటంటే కనుక మీరు ఆ ముందుగానే చెట్టుని తాకండి. అరిచేతితో చెట్టుని తాకితే ఏంటంటే కనుక మీలో యాక్టివేట్ అయిపోతాయి ధన ద్వారాలు. అలానే కాకుండా ధనచక్రం సక్రమంగా పనిచేస్తుంది, అద్భుతాలు మీరు చూడగలుగుతారు, అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. అలానే కాకుండా మీ సుడి కూడా తిరుగుతుందని చెప్పొచ్చు. ఇక బెల్లం ముక్కను అక్కడ పడేస్తున్నారు కాబట్టి ఇంకా మంచి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారండి. ఇంకా మంచి ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఖచ్చితంగా వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక చీకటి పడ్డ తర్వాత ఎవరికీ తెలియకూడదు, ఎవరికి అంటే చెప్పుకోకూడదు, మనకు మనమే చెప్పుకొని మనకు మనమే పరిహారం చేసుకోవాలంటే కనుక సీక్రెట్గా చేసుకోండి, చెప్పకుండా చేసేసుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఫలితం ఉంటుందన్నమాట. ఎలా అంటే కనుక గుర్తుపెట్టుకోండి, బెల్లం అనేది అతీత శక్తివంతమైనది, దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడేది. బెల్లం ఖచ్చితంగా నివేదన అవుతుంది కాబట్టి బెల్లం వల్ల మనకు మంచి ఫలితమే ఉంటుంది. బెల్లం మనం సంకల్పం చెప్పుకొని అక్కడ పెడుతున్నాము అంటే మనం కోటీశ్వరులాగా మారటానికి, మనకు ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటానికి, రూపాయి పుట్టని దగ్గర 2 రూపాయలు పుట్టించుకోవటానికి మనకు ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఈ విధంగా పెట్టేసి మనం ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే మాత్రం అద్భుతం అంటే అద్భుతం జరుగుతుంది. చిటిక వేసేంతలో ఏంటంటే మన తలరాత సైతం మారిపోతుందన్నమాట. అంతలా ఉపయోగపడే పరిహారము చాలా ఈజీ పని కాబట్టి చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. ఫలితం అనేది ఏంటంటే ఉంటుందండి, 100లో ఒక 99% ఫలితం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే అది మన మీద అంటే డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎంత నమ్మకంగా చేసుకున్నాం, మనకి ఎంత అంటే నమ్మకం కుదిరింది, మనకు నిజంగానే ఫలితం వస్తుందని నమ్మకం ఉందా లేదా, అదంతా కూడా ఇంకా మనపై ఏంటంటే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఎంత నమ్మకంతో చేస్తారో అంత మంచి ఫలితం అయితే రాక తప్పదు అని చెప్పొచ్చు అనమాట. ఇది చాలా చిన్న పరిహారము, కాకపోతే ఏంటంటే కనుక ఫలితాలు చాలా ఎక్కువగా ఉంటాయి, చాలా పెద్ద ఫలితాలను అయితే మనం పొందగలుగుతామన్నమాట. అందుకే ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇక ఈ పరిహారం ఏంటంటే కనుక చేశామని ఇతరులతో పంచుకోకండి. ఎందుకంటే కొన్ని పరిహారాలు సీక్రెట్వి సీక్రెట్గానే చేయాలి. అందరికీ చెప్పుకొని చేసుకుంటే ఏం పెద్దగా ఫలితాలు రావు కదా. అందుకే ఎవరికి చెప్పకుండా చేసుకుంటేనే మంచిదండి, మంచి ఫలితాలను అయితే పొందగలుగుతారనమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనం చెప్పుకునే ఈ పరిహారం చేసేసుకోండి. వంటగదిలో ఇది ఒకటి పెట్టుకోండి, రాత్రికి రాత్రి మిసుడు తిరిగిపోయి మీకు అద్భుతం జరుగుతుందన్నమాట. ఇంటి పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే అద్భుత ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారనమాట. చాలామంది కూడా ఏంటంటే ఈరోజు ఆదివారం మంచి యోగం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే దీన్ని గంగా సప్తమి, అలానే కాకుండా ravi pushya యోగము, సప్తమి తిథి ఇలా రకరకాలుగా పరిగణిస్తూ ఉంటారు. రకరకాలుగా ఏంటంటే కనుక ఈ రోజుని ఆచరిస్తూ ఉంటారు. ఈ రోజు ఏది చేసుకున్నా కానీ మంచి ఫలితాలే ఉంటాయి, చెడు ఫలితాలు అయితే రావు. అద్భుతాలను చూడటానికి, ఐశ్వర్యాన్ని కలిగించుకోవటానికి, ధన ద్వారాలను అంటే తెరిపించుకోవటానికి, దరిద్రాన్ని దూరం చేసుకోవటానికి కూడా ఈ రోజు ఏంటంటే కనుక మనకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అందుకే వంటగదిలో ఇది పెడితే మన ఇల్లు మనకు అనుకూలించడంతో పాటు ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ధనం అనేది వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ఇంట్లో ఏంటంటే కనుక ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుందన్నమాట. అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందండి. అలానే కాకుండా ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మన ఇల్లు మనకు అనుకూలించదు. ముఖ్యంగా చెడంతా కూడా ఎక్కడో ఏముండదండి, మన వంటగదిలోనే ఉంటూ ఉంటుందన్నమాట. చెడంతా కూడా మన వంటగదిలో ఉంటుంది. కాబట్టి మనం వంట చేసేటప్పుడు ఆ వంటకు రుచి ఉండదు, పచి ఉండదు. అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలానే మనకు ఏంటంటే కొన్ని అంటే కలిసి రాక బాధపడుతూ ఉంటాము. అలానే మాకు ఏంటంటే ఆలోచన కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదా. అలా కాకుండా చేసుకోవటానికి, మీ ఇల్లు మీకు అనుకూలించడానికి, ఇంటి వాతావరణం బాగుండటానికి ఇప్పుడు చెప్పే పరిహారం పనిచేస్తుంది. ఒక స్టీల్ ప్లేట్ తీసుకోండి. అందులో ఏంటంటే కనుక నల్ల నువ్వులు కానీ ఆవాలు కానీ ఏవైనా ఒకటి, రెండిట్లో ఒకటే తీసుకోండి. అన్ని తీసుకోవాలని రూల్ ఏమి లేదు. ఒక స్పూన్ అన్ని ఎక్కువగా తీసుకోకండి, చిన్న ప్లేట్ తీసుకోండి. స్టీల్ అయినా పర్వాలేదు, ఇంకా ఏదైనా ప్లాస్టిక్ అయినా పర్వాలేదు తీసుకోండి. ఆవాలు ఉంటే ఆవాలు, లేదంటే కనుక ఈ నల్ల నువ్వులు చాలా శక్తివంతమైన, ఆవాల కంటే రెట్టింపు ఫలితం ఈ నల్ల నువ్వుల్లో ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీ ఇంట్లో నల్ల నువ్వులు ఉంటే అవి తీసేసుకోండి. లేవండి నల్ల నువ్వులు అంటే ఆవాలు ఒక స్పూన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, ఇంతే. ఇంతకు మించి మీరు ఏం చేయకండి. 2 రూపాయల బిల్ల పెట్టాలి. పెట్టిన తర్వాత గ్యాస్ పైప్ దగ్గర కానీ లేదంటే కనుక మీ ఇంటి ప్రాంగణం వంటగదిలో ఎక్కడైనా పెట్టొచ్చు. ఇక్కడే పెట్టాలని రూల్ ఏమీ లేదనమాట. వంటగదిలో ఎక్కడ పెట్టినా కానీ ఫలితాలు అయితే వస్తాయండి. ఇలా పెట్టేసిన తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మా ఇంట్లో ఉండే చెడంతా కూడా పోయి మాకు ఇల్లు అనుకూలించాలి, ఇంటి వాతావరణం బాగుండాలి, మా ఇంటి మీద నరదిష్టి కూడా అధికంగా ఉంటుంది, నరదిష్టి వల్ల కూడా మేము చాలా సఫర్ అయిపోతున్నాం, చాలా బాధపడిపోతున్నాం అనేసి మీరు సంకల్పం చెప్పుకోండి.
ఈ రోజు పరిహారం చేస్తే పని చెయ్యదు, ఈ రోజు పరిహారం చేస్తే ఇంకా ఫలించదు అనుకునే వారికి కూడా ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూసి నమ్మలేకపోతారనమాట, ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఇంతలా ఫలితం వస్తుందా, ఇంత మంచి ఫలితాన్ని మేము పొందుతామా అన్నట్టుగా ఏంటంటే కనుక మీరేంటంటే ఆశ్చర్యానికి గురవుతారండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇదే సమయంలో చేయండి అదే సమయంలో చేయాలని రూల్ ఏమీ లేదు. ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను మనం స్వతహాగా చూడగలుగుతామన్నమాట. మనకేంటంటే ఒక్కొక్కసారి నరదిష్టి ఎక్కువ అయ్యి మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అనుకోకుండా ఏంటంటే సిచ్యువేషన్స్లో బాగుండవు, అంటే కలిసి రావు. చాలా వరకు కూడా ఒకటి అనుకుంటామా ఒకటైపోతూ ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక సమస్య, ఎప్పుడు ఏదో ఒక బాధ అనేది ఉంటుంది. నార్మల్గా మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు సర్వసాధారణం. కానీ కొందరికి ఏంటంటే కనుకనండి విపరీతమైన కష్టాలు, విపరీతమైన బాధలు వస్తాయి. ఇంటికి సంబంధించిందే వస్తూ ఉంటుంది పదే పదే. డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోవటం, పిల్లలకు అనారోగ్య సమస్యలు రావటం, లేదంటే కనుక మనకి ఏదైనా జరగటం, మనకు అనారోగ్యం రావటం, మనకి ఏదో అంటే ఇంటి పరంగా ఇబ్బంది ఉండటం, నరదిష్టి పెరగటం, దిష్టి దోషాలు అధికంగా ఉండటం, ఇంట్లో అంటే సంపాదన లేకపోవటం, భర్త భార్యకు అంటే ఇలా భర్త భార్యకు పడకపోవటం, అంటే సంబంధాలు సరిగ్గా లేకపోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మీకు మీరేంటంటే కనుకనండి చక్కగా ఇవన్నీ సమస్యలు పోవాలి, మా ఇల్లు మాకు బాగుండాలి, మా కుటుంబం కూడా మాకు అంటే బాగా ఉండాలండి, మాకు బాగా కలిసి రావాలండి, ఇబ్బందులు అనేవి అన్నీ పోవాలండి, చాలా మేము సఫర్ అయిపోతున్నామని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే పరిహారం ఉపయోగపడుతుంది. అందుకే వంటగదిలో ఈ విధంగా రాత్రంతా కూడా పెట్టండి. సాయంత్రం చేయండి, 6 7 ఎప్పుడు చేసుకోండి, లేదంటే 2-3 గంటలప్పుడు కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఎప్పుడైనా చేయొచ్చు. దీనికంటూ ఆహార నియమాలు అలా ఇలా అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చేయొచ్చు. చేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు అంటే ఈ విధంగా అలా చేసేసుకున్న తర్వాత రాత్రంతా పెట్టాలి. ఒక రాత్రి అయితే ఖచ్చితంగా పెట్టాలి. పగటిపూటి కంటే కూడా మన ఇంట్లోకి కావచ్చు, మనకు కావచ్చు, రాత్రి సమయాలలోనే చెడు అనేది ఎక్కువగా పడుతుంది, ఆకర్షిస్తుంది, రావటం ఇలాంటివన్నీ కూడా రాత్రి సమయాలలో జరుగుతాయి. కాబట్టి రాత్రి సమయాలలో పెట్టి తెల్లారి లేచిన తర్వాత దాన్ని దూరంగా పడేసుకుంటే ఈ సమస్యలన్నీ కూడా పోయి మీకు అదృష్టం, ఐశ్వర్యం ఈ రోజు అద్భుతమైన తిథి కాబట్టి ఇంకా మీకు మంచి జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట.